హలో, నేను మీ Vijji peddireddy. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తాటికాయల సీజన్ వచ్చింది కదండి. మా అమ్మ వదిన కలిసి తాటికాయలతో వెరైటీలు చేయడం మొదలెట్టేశారు. ఎలా చేయాలో మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. రండి చూసేద్దాం. ముందుగా తాటికాయని పగలగొట్టుకుని టెంకల నుండి పేసును తీసుకోవాలి. దాన్ని రెండు భాగాలుగా చేసుకుని ఒక భాగంలో బియ్యం రవ్వ, ఒక దాంట్లో సుజీ రవ్వ కలుపుకోవాలి. రెండింటిలోకి సరిపడా బెల్లాన్ని కూడా కలుపుకోవాలి. సుజీ రవ్వ కలిపిన పిండితో గారెల్ని వేసుకోవాలి. దానికోసం ముందుగా మూకుడులో కొంత ఆయిల్ని వేసుకోవాలి. మూకుడి కొంచెం పాత మూకిడి అయితే గారెలు బాగా వస్తాయి. అందుకే పాతకాలం వాళ్ళు పిండి వంటలకి పాత మూకుడులు బాగా వాడేవారట. ఇప్పుడు ఆ పిండిని గారెల్లాగా ఒత్తుకుని నూనెలో దోరగా వేయించుకోవాలి. బియ్యం రవ్వతో కలిపిన పిండితో రొట్టె వేసుకోవాలి. దానికోసం మరో మూకుడులో తక్కువగా ఆయిల్ వేసుకుని ఆ పిండిని అంతా రొట్టెలాగా సర్దుకోవాలి. కొంతసేపు ఆగి తిరగేసుకోవాలి. అంతే, తాటిగారెలు తాటి రొట్టె రెడీ. తాటికాయతో చేసిన గారెలు రొట్టె మాత్రం చాలా సాఫ్ట్గా టేస్టీగా వచ్చాయండి. సర్లే, మీకు అర్థమైందని భావిస్తూ ఇట్లు Meetho mee Vijji peddireddy.